గుంటూరు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్ జీ మాట్లాడారు. దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకాన్ని తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన అమ్మఒడి పథకాన్ని కూటమి ప్రభుత్వం తల్లికి వందనంగా మార్చింది. తల్లికి వందనం పథకం నారా లోకేష్ ఆలోచనల నుండి వచ్చిందని చంద్రబాబు చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వేరే వాళ్ల బిడ్డకి నేను తండ్రి అన్న విధంగా లోకేష్ వ్యవహరిస్తున్నారు. యువగళం పాదయాత్రలో సూపర్ సిక్స్ హామీల పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని సర్వనాశనం చేస్తుంది. తల్లికి వందనం ఇంతవరకు అందరికీ వర్తించలేదు. రాష్ట్రంలో ఎనభై రెండు లక్షల పైచిలుకు రేషన్ కార్డు విద్యార్థులు ఉన్నారు.
యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తాం, విడుదల చేసి ప్రతి ఒక్క విద్యార్థి చేతి సర్టిఫికెట్లు ఇప్పించే పూచి నారా లోకేష్ అన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి చేతులు దులుపుకున్నారు. రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ బకాయిలు, రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రంలో పూర్తి స్థాయిగా పది లక్షల మంది విద్యార్థులు బీటెక్లు, ఎంబీఏలు, డిగ్రీలు పూర్తి చేసుకుని సర్టిఫికెట్లు లేక నిరుద్యోగులు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. ఇంట్లో అవమానాలు ఎదుర్కోలేక, సమాజంలో అవమానాలు ఎదుర్కోలేక పక్క రాష్ట్రాలు వలస వెళ్ళిపోయి పనిచేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే రాష్ట్ర వ్యాప్త పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. మనం చూసాం ఇటీవల మహా న్యూస్ నారా లోకేష్ గారు తన మార్క్ అని చెప్పని ఉన్నత విద్యాశాఖలో తన మార్క్ తెచ్చారని చెప్పని చెప్పుకుంటా ఉన్నారు. ఏఐఎస్ఎఫ్గా సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం, ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి మార్కు రాష్ట్రంలో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకపోవడమా? ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి మార్కు రాష్ట్ర వ్యాప్తంగా జీవో నెంబర్ సెవెన్ రద్దు చేయకపోవడమా? పేద విద్యార్థి ఎంబీబీఎస్ యుద్ధం దూరం చేయమని చెప్పని ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తా ఉన్నాం. జగన్ గారి హయాంలో రాష్ట్రంలో నూతనంగా పదిహేను మెడికల్ కళాశాలలు వస్తే ఐదు మెడికల్ కళాశాలలు ప్రారంభమైంది. కానీ ఈ విద్యా సంవత్సరం పూర్తిగా ప్రారంభానికి